Welcome to Mega9TV. Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మత్స్యకారుల మధ్య పార్టీల వైషమ్యాలు నెలకొన్నాయి. కాట్రేనికోన మండలం గెద్దనపల్లి గ్రామానికి చెందిన మత్స్యకారులు సముద్ర తీరంలోని పర్రలో పడవపై వేటాడుతూ ఉండగా వారిపై గచ్చకాయలపుర గ్రామానికి చెందిన తోటి మత్స్యకారులు దౌర్జన్యం చేశారు. తమ జీవనాధారమైన చేపల వేటను కొనసాగిస్తూ ఉండగా గచ్చకాయలపుర మత్స్యకారులు తమను కొట్టి తమ వలలు లాక్కున్నారని గెద్దనపల్లి మత్స్యకారులు వాపోతున్నారు. తాము గతంలో వైసీపీకి మద్దతుదారులుగా ఉండేవారమని, కానీ తమకు పార్టీలు అంటూ ఏమీ లేవని, కానీ ఇప్పుడు టీడీపీ మద్దతుదారులు తమపై దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. తమకు ఆయిల్ కంపెనీల ద్వారా వస్తున్న పరిహారం వారికి ఇవ్వాలని బలవంతం చేస్తున్నారని, తమకు రక్షణ కల్పించి తమ జీవనాధారమైన చేపల వేటను తాము చేసుకునేలా చూడాలని కోరుతున్నారు.
గచ్చగలపోర పండి పోర ఇవన్నీ ఇటే ఆటాడుకుంటారు సార్.
ఇది ఎవరి సొత్తు కదా సార్, అందరూ హక్కు సార్.
మామూలుగా అంటే ఇది 3 నెలల నుంచి జరుగుతుంది సార్. 3 నెలల నుంచి సతీష్ గారి హయాంలో నా లోన్లు ఇచ్చారు సార్. లోన్లు ఇస్తే అందరినీ రమ్మని అడిగాం, ఎవరు రానన్నారు సార్. వచ్చిన మళ్ళీ పెట్టుకున్నాం సార్. నా ఈ రిలయన్స్ పేరు ఉన్నాయి కదా సార్, వాటి గురించి పెట్టుకున్నాం సార్. ఇప్పుడు మా ఆ ప్రభుత్వం ఉన్న చూపు వీళ్ళు అడగలేదు సార్ మమ్మల్ని. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చిన కానీ మమ్మల్ని 3 నెలల నుంచి తిండి తిప్పలు లేకుండా, ఏటలు లేకుండా మాకు ఈ కేసులు ఎక్కడికి వెళ్తే ఇవాళ సార్ ఏటగానే వచ్చింది సార్. ఏటగానే వస్తే లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత కేకేసారు సార్. లోపల ఏటకి వెళ్ళిపోయిన తర్వాత దరికి వచ్చింది సార్. దరికి వస్తే అప్పుడు ఇది వచ్చి మీరు ఏటాడొద్దు, ఏటాడితే కుదరదు, అది మాది, ఇది మీరు ఎందుకు ఆటాడుతున్నారు, ఏటాడితే కుదరదు అని చెప్పారు సార్. చెప్తే కుర్రోళ్ళు ఎందుకు ఆటాడకూడదు, ఇది అందరూ ఒక్క అని చెప్పి అన్నారు సార్. అప్పుడు 3 నెలల నుంచి జరుగుతుంది సార్. 3 నెలల నుంచి ఇలాగే అయిపోయింది.